నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది మహానుభావులను మీకు పరిచయం చేస్తున్నందుకు, మన యూట్యూబ్లో వారి పేర్లను నిక్షిప్తం చేస్తున్నందుకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మళ్ళీ నీకు ఐదు వీడియోలు అని చెప్పాను. ప్రతి వీడియో చూడండి, ప్రతి వీడియో అమూల్యమైందే. ప్రతి వీడియో కింద ఇష్టపడండి, కింద వ్యాఖ్యల పెట్టెలో పెట్టండి, మీ అమూల్యమైన సమాచారము, స్పందన తెలియజేయండి. ఎందుకు ఏడుకొండలు ఈ మధ్య వీడియోల పైన దృష్టి ఎందుకు పెట్టాడు, ఎక్కువ వీడియోలు ఎందుకు చేయాలనుకుంటున్నాడంటే, సనాతన ధర్మము ఏంటి, దాని పరంపర ఏమిటి, నేను కూడా ఒకప్పుడు నాస్తికుణ్ణే, నేను కూడా అందరిలాగా కొంతమంది జతన బట్టి దూషించడానికి ప్రయత్నం చేసిన వాడినే. ఒకప్పుడు కొంచెం కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం అవహేళన చేసేవాడినే. ఈరోజు నా, నా ధర్మం గొప్పతనం తెలుసుకొని కాస్త కూస్త నా ధర్మం ఒడిలో కాస్త నాకు తోసిన విధంగా సేవలు అందించాలని మీ ముందుకు రావడం జరిగింది. మరి నా ధర్మానికి సంబంధించిన మహానుభావులను మీకు పరిచయం చేస్తూ, నా ధర్మానికి వచ్చిన కష్టానికి నా వంతుగా తోడ్పాటును అందిస్తూ, నాతో పాటు నా ఆప్తమిత్రులను, నా బంధుమిత్రులను కూడా ధర్మానికి ఏదో రకంగా సేవ చేసే విధంగా పురిగొల్పుతూ మరి మీ ముందుకు వస్తూ ఉంటాను. జై శ్రీరామ్. మరి ఈరోజు కూడా నేను మొదటగా టింగికర్ విఠల్జీ గారిని, తర్వాత రుక్మిణి బాయి గారిని అదే కులం నుంచి, అదే విధంగా టింగికర్ బాబుల్జీ గారిని కూడా ముగ్గురు వ్యక్తులను మీకు పరిచయం చేశాను. మీకు మాట ఇచ్చాను ఐదు మందిని పరిచయం చేస్తానని, ఇంకా ఇద్దరు మిగిలిపోయి ఉన్నారు. మరి చాలామంది అనుకుంటుంటారు నేను చెప్పిన వ్యక్తుల గురించి. ప్రతి వ్యక్తిలో మంచి చెడు రెండు ఉంటాయండి. మనం మంచినే స్వీకరించాలి. మంచిని చిన్న చిన్న పొరపాటును పెద్దగా చూపిస్తూ మన మహానుభావులను కించపరచడము సమంజసం కాదు అని తెలుసుకొని మీకు కూడా తెలియపరుస్తున్నాను. ఇప్పుడు చెప్పబోయే వ్యక్తి కూడా ఎవరని మీరు ఆలోచిస్తున్నారు, మీకు తెలియంది ఏమీ లేదండి. మళ్ళీ కూడా నేను ఈరోజు కూడా ఆరే కటికే కులం నుంచి మళ్ళీ మహా మళ్ళీ ఒక మహోన్నత వ్యక్తిని, ఒక మహానుభావుణ్ణి అతి చిన్న వయసులోనే సంసార వ్యామోహాన్ని త్యజించి ఎందరు ఏమన్నా, ఎందరు అవునన్నా, బంధుమిత్రులు ఏడ్చిన తూడ్చిన, కట్టుకున్న శ్రీమూర్తి కాదన్న, కన్న పిల్లలు వలదన్న, ఎందరు ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా తను తన పంతము వీడక అతి చిన్న వయసులో, అతి చిన్న వయసులో యు యుక్త వయసులో, యవ్వన దశలో, మరి ఏంటి ఏడుకొండలు యవ్వనం అంటున్నావు, చిన్న వయసు అంటున్నావు, మళ్ళీ భార్య అంటున్నావు, పిల్లలు అంటున్నావు అంటే, అవును నేను చెప్పేదంతా నిజమే. పెళ్ళి చేసుకొని ఇద్దరి పిల్లలను కన్న తర్వాత మరి ఆ భగవంతుడు, ఆ శ్రీమన్నారాయణుడు మరి సనాతన ధర్మం పైన ప్రేమ కలిగేలా ప్రేరేపణ చేసి మరి ఆ చిన్న అబ్బాయి, నాకన్నా చాలా చిన్న అబ్బాయి, చిన్న వయసు ఉన్న అతను, మరి అతను గురించి చాలామంది రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. నేనేం బాధపడట్లేదు. తను అసలే బాధపడడు. ఎందుకంటే తనకు తెలుసు సర్వం, తనకు సర్వం తెలుసు కనుక. ఏంటి ఏడుకొండలు ఊరికి చెప్పేసే ఎవరు ఏం కథను ఇంత మమ్మల్ని ఇట్లా ఉద్వేగపరచకు, అతని పేరు చెప్పు, అతని పేరు చూపించు అని మీరు నన్ను అడుగుతారు. గతంలో ఇంతకుముందుకు బాబుల్జీ గారి పే ఫోటో మనకు అందుబాటులో లేదు కనుక నేను ఆ ఫోటో చూపించలేకపోయాను. నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. వాళ్ళ కుటుంబ సభ్యుల సమయానికి ఎవరు లేకపోవడం వల్ల నేను ఆ ఫోటో చూపించలేకపోయాను. వీలైనప్పుడు మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఎవ్వరు ఏమన్నా ఆగదు ఈ ధర్మం, ఎవ్వరు కాదన్నా ఆగదు ఈ సనాతన ధర్మ పరంపర. మరి నేను మూడో వ్యక్తిగా బాబుజీ గారి పేరు, నాలుగో వ్యక్తిగా టింగిర్కర్, మళ్ళీ మాంసాహారము చికెను అమ్ముకునే కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన నాలుగో వ్యక్తిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆలస్యం ఎందుకు, టింగిల్కర్ బాబుల్జీ గారి, జాంగీరమ్మ గారి కుమారుడు, మరి వారి పుత్రరత్నం మహేష్ గారు, మహేష్జీ గారు. వారు చిన్న వయసులోనే అనేక క్షేత్రాలను, అనేక నదులను, అనేక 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 ధార్మిక పుణ్యక్షేత్రాలను కాలినడకన నడిచి విజయబావుట ఎగురవేశారు. అది మా ఊరిలో పుట్టినందుకు, మా ఊరు నుంచి అంత పేరు సంపాదించుకున్నందుకు వారికి మరి చేతులెత్తి నమస్కరిస్తుంది ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ఏడుకొండలు. నేను వారి ముఖ ప్రతిబింబాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వారు ఈ మధ్య కాలంలోనే నర్మదా నది కూడా పూర్తిగా ఎంత మొదలైన పంచి చివరి వరకు అనేక అనేక నదులను తిరిగి ఎంతోమంది సాధు సన్యాసుల పాదధూళితో తరించి వారికి శుశ్రూష సేవ చేసుకొని జీవనాన్ని కొనసాగిస్తున్న మహానుభావుణ్ణి మీకు త్వరలో చూపిస్తాను చూడండి. ఇప్పుడే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చాలా ప్రసిద్ధిగాంచిండు, మీకు చూపిస్తాను.
మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.
సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, ఇవాళ రెండవ భాగంగా మనము మాంత్రికుడికి తాంత్రికుడికి తేడా గురించి తెలుసుకుందాం. అంటే మంత్ర సాధన చేసిన తర్వాత తాంత్రిక విజ్ఞానం లేకపోతే ఒక మంత్రసిద్ధి ఇచ్చిన తర్వాత అతను ఎలా మంత్రాన్ని వాడుకుంటాడు, ఒక తాంత్రిక గురువు దగ్గర అన్ని రకాలుగా విద్యలు నేర్చుకుంటే ఒక తాంత్రికుడు ఎలా ఉంటాడు అనే దాని గురించి నాకు తెలిసిన దాంట్లో, నాకు అర్థమైన దాంట్లో మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తంత్రజ్ఞానం అనేది సదాశివులు అమ్మవారికి ఒక అరవై పర్సెంట్ చెప్తే, అమ్మవారికి అరవై పర్సెంట్ చెప్పిన తర్వాత అమ్మవారు
చూశారు కదా, ఇతను మరి అనేక విద్యలను అభ్యసించి అనేక మరి వారి ఇష్టదైవాన్ని ఉపాసన చేసుకొని ఇప్పుడు తాంత్రిక పాఠశాలని యూట్యూబ్లో కొడితే వస్తుంది. మరి వారికి తెలిసిన విధంగా, వారికి తోచిన విధంగా మరి సేవలు అందిస్తున్నారు, ధర్మం కోసం పరితపిస్తున్నారు. అతి చిన్న వయసు అండి, చాలా చిన్న వయసు. అంటే మనకు చిన్న వయసు, అతనికి కాదు. సరే, మరి నాలుగో వ్యక్తిని కూడా మీకు పరిచయం చేశాను. మీరు కింద మన వీడియో పైన కింద వాక్యల పెట్టెలో కింద గ్రామస్తులు, చుట్టుపక్కల వాళ్ళు తప్పకుండా మీ విలువైన స్పందన తెలియజేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.